భారతదేశంలోని మళ్ళీ ఒక సీనియర్ IPS అధికారి పిస్టల్తో కాల్చుకుని ఆత్మహత్యత్నం చేసుకున్నాడు. సో ఇటువంటి పెద్ద పెద్ద అధికారులు ఇలాగ ఆత్మహత్య చేసుకుంటే యూత్ అని చూసి ఏం నేర్చుకుంటుంది? అది కూడా పోలీస్ అంటేనే సమాజానికి ధైర్యవంతమైన ఒక సంస్థ, వ్యవస్థ అది. మరి అటువంటి వ్యవస్థలో ఇటువంటి ఆత్మహత్యలు ఎంతవరకు కరెక్ట్? రాబోయే యూత్ కూడా ఏమనుకుంటుంది? ఇంత పెద్ద అధికారులు అయిన తర్వాత కూడా కష్టాలు ఉంటాయా? పోలీస్ అధికారులు అయిన తర్వాత కూడా అయ్యో కష్టాలు ఉంటాయా? మనల్ని వేధిస్తారా? మనకి న్యాయం అనేది ఎక్కడ దొరకదా అనే ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు కదా. రీసెంట్గా చూసుకుంటే ఒక సీనియర్ IPS అధికారి ఆయన కూడా పిస్టల్తో కాల్చుకుని చచ్చిపోయాడు. దానికి సంబంధించిన ఒక నలుగురు ఐదుగురు పేర్లు కూడా సూసైడ్ నోట్లో రాసి వాళ్ళే నన్ను వేధించారు, క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొచ్చి నన్ను వేధించడం వల్ల దానికి ఒత్తిడికి గురై నేను డిప్రెషన్లోకి వెళ్ళి నేను ఇంకా బతకలేకపోతున్నానని చెప్పేసి పిస్టల్తో కాల్చుకుని చనిపోయాడు ఆయన. ఆయన మీద సమగ్ర నివేదిక కూడాను ఎంక్వైరీ చేస్తుంది ప్రభుత్వం. సో ఇదంతా చూసిన యూత్ ప్రజలు ఏమనుకుంటారు? పెద్ద వ్యవస్థ పోలీస్ వ్యవస్థలోనే వాళ్ళకే ఈ ఒత్తిళ్ళు తగ్గట్లేదంటే మనలాంటి సామాన్యమైన ప్రజలకి ఎలా తగ్గుతాయనే రీతిలోకి వెళ్ళిపోతారు కదా. ఇటువంటి ఆత్మహత్యలు చేసుకుంటే అది కూడా సీనియర్ IPS అధికారులు. సో పిస్టల్తో ఎవరైతే కాల్చుకున్నారో ఈరోజు ఆయన పేరు చావల్ సింగ్ చాహల్. ఆయన పటియాలలో తన నివాసంలోని సెక్యూరిటీ గార్డు యొక్క పిస్టల్ తీసుకొని మరీ కాల్చుకున్నాడంట. దాని గురించి 12 పేజీల సూసైడ్ నోట్ కూడా రాశాడంట. ఆ సూసైడ్ నోట్లో కనీసం 8 కోట్ల 10 లక్షల రూపాయలు ఆన్లైన్ ద్వారా మోసానికి పాల్పడ్డారని చెప్పి రాశాడంట. సో అటువంటి అంత పెద్ద అధికారి, ఉన్నత స్థాయి చదువుకున్న అధికారి, ఉన్నత స్థాయి పదవులు అనుభవించిన అధికారి, అటువంటి అధికారి ఆన్లైన్లో ఎలా మోసపోతాడు? వాళ్ళే చెబుతారు పోలీస్ వ్యవస్థలోనే ఆన్లైన్లో మోసపోతున్నారు, జాగ్రత్తగా ఉండండి, సైబర్ క్రైమ్ రేటు బాగా పెరిగింది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వాళ్ళే చెబుతున్నారు కదా. ఎక్కడికక్కడ సోషల్ మీడియాలో కూడా అప్పుడప్పుడు పోలీస్ వ్యవస్థ నుంచి వీడియోలు కూడా చక్కర్లు కొడతా ఉన్నాయి, ప్రజలను అందరూ కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అటువంటిది ఇటువంటి ఆ పోలీస్ వ్యవస్థలోనే సీనియర్ అధికారులు, అది కూడా పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఇలాంటి మోసాలకు గురవుతుంటే ప్రజలు ఏ విధంగా ఈ మీ పోలీసులు చెప్పే ఈ సైబర్ క్రైమ్ గురించి నమ్ముతారు? సో వాళ్ళ ఆత్మహత్యలు చేసుకోవడం మానితే పోలీసులు ప్రజలకి ఒక నమ్మకం కుదురుతుందన్నమాట. అంతేగాని మీరే చనిపోయి మాకు మోసం జరిగిందని చెప్పేసి 8 కోట్లు దాకా నేను ఆన్లైన్లో పోగొట్టుకున్నానని ఒక సూసైడ్ నోట్ రాస్తే ఇంకా సామాన్య ప్రజలు కూడా సేమ్ అదే అనుకుంటారన్నమాట. మీకే ఇలా అన్యాయం జరిగితే మిమ్మల్ని వదలట్లేదంటే మమ్మల్ని ఎలా వదులుతారు సైబర్ క్రైమ్ వాళ్ళని చెప్పేసి వాళ్ళు అలా అనుకుంటారు కదా. సో ఆ 8 కోట్లు 10 లక్షలు ఎలా పోయిందనేది ఇంకా ఎంక్వైరీలు తేలాల్సి ఉంది. అది సైబర్ క్రైమా లేకపోతే ఇంకెవరికైనా ఇచ్చారా, లేకపోతే వాళ్ళు ఫ్రెండ్షిప్లో ఏదైనా మోసం చేశారనే విషయం ఇంకా బయటకు రావాల్సి ఉంది. సైబర్ క్రైమ్ అని చెప్పేసి చెప్పలేం. సో దాని పూర్తి వివరాలు కూడాను పంజాబ్ పోలీసులు వివరిస్తారు. సో ఈ విధంగా అయితే భారతదేశంలోని పోలీస్ వ్యవస్థలో కూడా ఉన్నతాధికారులు హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆత్మహత్య చేసుకోవడం దేశంలోని కలకలం రేపుతుందన్నమాట. ప్రజలు కూడా నివ్వెరపోతున్నారు.
సో చిన్న స్థాయిలో ఆత్మహత్య చేసుకున్నారంటే ఆర్థిక స్తోమత లేక లేదా ఆర్థిక పరిస్థితులు బాగోక ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి ఏదో ఒక ప్రచారం జరుగుతుంది. కానీ వీళ్ళకి ఇంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు చనిపోతుంటే దేశ ప్రజలందరూ కూడా షాక్ గురవుతున్నారు. చూశారు కదా, దీని మీద మీకు ఏమనిపిస్తుందో టాపిక్ మీద కామెంట్ చేయండి. అసలు ఆయనది తప్ప లేకపోతే తప్పు లేదా అనే దాని మీద కామెంట్ చేయండి. Thank for watching friends.